ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇది చూసిన వెంటనే విను. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఒక మంచి శుభవార్త ఇది. ఆనందంగా స్వీకరించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ శుభవార్త ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు అని నీకు తెలిసి కూడా నీ మనసు ఎంతో ఆందోళనలో ఉంది కదా. ఎందుకు తల్లి నీకు దిగులు? నీకు తోడు నేను ఉండగా ఎలాంటి ఆపద నీ దగ్గరకు రాదని నీకు తెలుసు కదా. నేను ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తున్నానమ్మా. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి నువ్వు ఆనందపడేలా చేస్తాను. ప్రతి ఒక్కరిపై ఎంతో మర్యాదతో ప్రేమగా ఉంటున్నావు. నీ యొక్క అండదండలతో వారిని కాపాడడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. అలాంటి నా బిడ్డకి నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఇక నువ్వు ఏమాత్రం భయపడకు. నువ్వు ఏదో కోల్పోతావని భయపడుతున్నావు కదా. కానీ తల్లి, ఒకటి గుర్తుంచుకో. నువ్వు ఆశపడి ఇష్టపడే ఏ పనైనా, ఏ వస్తువైనా, ఆఖరికి మనిషైనా నీకు అస్సలు దూరం కానివ్వను. కాబట్టి నువ్వు ఏదైతే కోల్పోతావని బాధపడుతున్నావో దాని గురించి అస్సలు ఆలోచించకు. అంతా నీ సాయి చూసుకుంటారు అని ధైర్యంగా ఉండు. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నిటినీ నీ నుండి దూరంగా పడేస్తానమ్మా. ఇకపై నువ్వు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించే అదృష్టం నీకు అన్ని విధాలా రాసిపెట్టి ఉంచాను. కాబట్టి నీ కోరికలు తీరడం కొంచెం ఆలస్యమైంది అని, నీకు ఎలాంటి మంచి జరగడం లేదని బాధపడకు. అతి త్వరలోనే నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్టే అన్నీ జరుగుతాయి. అది ఏదైనా కానీ దానికి పరిష్కారం నేను చూపిస్తాను. ఇక నువ్వు ఏమాత్రం అధైర్యపడకు తల్లి. సమయానుగుణంగా అన్నీ నేను చక్కబెడతాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా దిగులుతో కూర్చొని ఉండకు. అలా ఎప్పుడూ ఉండకు తల్లి. నువ్వు కోరుకున్నట్టే అన్నీ జరుగుతాయిలే. ఇక దిగులు వదిలేసి నీ కుటుంబ బాధ్యత జాగ్రత్తగా స్వీకరించు. దారి తప్పిన నీ జీవితాన్ని సరైన మార్గంలో ప్రయాణించు. నీ జీవితం ప్రశాంతగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాను. ఈరోజు నువ్వు చేసే పనులన్నీ సజావుగా జరిగి నిన్ను సంతోషపెట్టేలా చేస్తాయి. ఆపద కాలాన్ని సమర్థంగా ఎదుర్కొన్నవారే జీవితంలో గెలుపు బాట పడతారు.
కాబట్టి నీకు వచ్చిన ఆపదను చూసి ఏమాత్రం భయపడకు. అలా భయపడితే అది ఎక్కువగా అవుతుందే తప్ప నీకు ఏం ప్రశాంతత ఉండదు బిడ్డా. కాబట్టి నీకు అది జరగలేదు, అది ఇది జరగలేదు అని చెప్పి బాధపడకుండా ఉన్న దాంట్లోనే తృప్తిపడు. నీ సాయి తండ్రి నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి. అలా జరిపించేలా నేనే చేస్తానమ్మా. నువ్వు ఊహించని శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.